నమస్తే, Vannela టీవీకి స్వాగతం.
మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణపై కోటి సంతకాలు సేకరణ. అనంతపురం జిల్లా గుత్తి మండలం శ్రీపురం గ్రామంలో కోటి సంతకాలు రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వైసీపీ జిల్లా ఉపాధ్యక్షురాలు గుంతకల్ వైస్ చైర్పర్సన్ నైరుతిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా నైరుతిరెడ్డి, ఎంపీపీ విశాలాక్షి, సుభాష్ రెడ్డి, మాజీ మార్కెట్ యార్డ్ చెవుల సునీల యాదవ్, మైనుద్దీన్ వార్లు మాట్లాడుతూ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణకు శ్రీకారం చుట్టామన్నారు. వైసీపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పాల్గొని మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ ఆపేందుకు చేయూతనివ్వాలని అన్నారు. కోటి సంతకాల సేకరణ పూర్తి చేసి గవర్నరు సమర్పిస్తామన్నారు. ఈ కార్యక్రమాల్లో పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి, మాజీ పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీరా, గోవర్ధన్ రెడ్డి, మాజీ market yard chairman Mallaiah Yadav, Mainuddin, Madhusudan Reddy, municipal కౌన్సిలర్లు వాల్మీకి శివరాం, వరదరాజులు మరియు గ్రామంలో వైసీపీ సీనియర్ నాయకులు, వైసీపీ యూత్ లీడర్లు, యూత్ మహిళలు, గ్రామంలోనే ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
మాజీ మార్కెట్ చైర్మన్ సునీల గారు, అలాగే మన మధు, సుభాష్ రెడ్డి, గోవర్ధన, మైనుద్దీన్ భాయ్ అందరూ కూడా స్టేజ్ అలంకరించగా కోరుతున్నాను. రాండి మైండ్ భాయ్. గోవర్ధన్, వాల్మీకి శివ, కౌన్సిలర్ వరద, రమణ, అందరానబా, మల్లికార్జున. తీసుకురా.
ఏం లేదు, ఏం లేదు, రైట్.
సభకు నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మాజీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై కోటి సంతకాలతో ఒక ఉద్యమం చేస్తే తప్పకుండా ఈ ప్రభుత్వమే చేపట్టే విధంగా ఉద్యమం చేసిన మన నైరుతం గారు, అలాగే ఎంపీపీ గారు, మాజీ మార్కెట్ చైర్మన్ సునీల్ గారు, అలాగే హుసేన్ పీరా గారు, మైనుద్దీన్ గారు, కౌన్సిలర్లు, మా సోదరులు మధు, సుభాష్ రెడ్డి, గోవర్ధన్, అలాగే నా గ్రామ కార్యకర్తలందరూ కూడా అభినందనలు తెలుపుకుంటూ మనము ఈ కార్యక్రమం ఎంతో ప్రతిష్టమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజు ఈ మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ చేస్తే పేద విద్యార్థి కానీ పేదలకు ఒక చిన్న ఉదాహరణ తీసుకున్నాము. మన గ్రామంలో ఒక ఎస్సీ విద్యార్థి ఈరోజు ఇదే పిలుచుకోదండా, ఒక పేద విద్యార్థి చదువుకొని ఈరోజు గవర్నమెంట్ ఆశీస్సులతో గవర్నమెంట్ తోనే ఒక సీటు పొందినాడంటే అది గవర్నమెంట్ చేపట్టింది కాబట్టి మనకు ఒక సీట్ వచ్చింది. ఇదే ప్రైవేటీకరణ చేస్తే ఏబిఎస్సీ నీట్ లో ఈ పిల్లడు ఎంబీబీఎస్ సీట్ సాధించినాడు. కాబట్టి ఇలాంటి వారందరికీ కూడా సీటు దక్కాలంటే ప్రభుత్వమే కూడా దీంట్లో భాగస్వామ్యమై మనందరం కూడా ఒక ఉద్యమం చేపడితే ఆ ఉద్యమం సత్ఫలితమే ఈ రోజు పల్నాడు జిల్లాలో పిడుగురాళ్లలో ఒక కాలేజీ, మెడికల్ కాలేజీకి పీపీపీ విధానం చేపట్టాలంటే అక్కడ పైన సెంట్రల్ గవర్నమెంట్ నిరాకరించింది, లేదు గవర్నమెంట్ దీన్ని చేయాలని చెప్పి. కాబట్టి మన ఉద్యమ ఫలితము ఈరోజు మనం విజయం సాధించినాము. కాబట్టి పదిహేడు కాలేజీ, ఇంకా పదహారు కాలేజీలు కూడా గవర్నమెంటే చేపట్టే విధంగా మనము మనం అందరం కూడా ఉద్యమించి ఈ కోటి సంతకాల్లో భాగంగా మనందరం కూడా సంతకాలు చేపట్టి ఒక ఉద్యమంలో తీసుకెళ్ళి తప్ప ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి మళ్ళా గవర్నమెంటే ఇది చేపడితే తప్ప పేదవానికి, పేద విద్యార్థులకి కూడా న్యాయం జరగదని చెప్పి కోరుకుంటూ ఈ సదావకాశాన్ని ఇచ్చిన ఇచ్చిన.
ఈరోజు ఈ ప్రత్యేక కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్య అతిథులు నరితమ్మ గారికి, ఎంపీపీ గారికి, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ సునీల్ యాదవ్ గారికి, వేదిక మీద ఉన్న నా తోటి మిత్రులందరికీ మొదట గుత్తి మండల పార్టీ తరఫున ధన్యవాదాలు. ఇప్పుడే వీటికి ఎందుకు వచ్చామో ఈ కార్యక్రమం ఉద్దేశం గురించి మాజీ మాజీ market yard market yard chairman Malla Yadav గారు వివరించడం జరిగింది. ఈరోజు మనకు తెలుసు, ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం కాదు కూటమి ప్రభుత్వం వచ్చిన పదహారు నెలల నుంచి పదిహేను నెలల నుంచి ఏ విధంగా ప్రజలకి అన్యాయం చేస్తూ ప్రజలకు పక్షాన పని చేయకోకుండా, ప్రజల కోసం పని చేయకోకుండా ఓన్లీ పెట్టుబడిదారులకి, కోటీశ్వరులకి, వ్యాపారస్తులకి వాళ్ళకే మంచి చేకూరేలా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. గతంలో కానీ తెలుసు మనము, అప్పుడు అప్పుడు గతంలో అధికారంలోకి వచ్చినప్పుడు కూడా అందరికీ మహిళలకి రైతులకి అందరికీ మేలు చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి ఏ విధంగా ముంచి అందరికీ అన్యాయం చేసిన చేసినాడో మనకు తెలుసు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారం ఐదేళ్ళ తర్వాత ఐదేళ్లు ఏ విధంగా పరిపాలించాడో మనంతా కండ్లకు కట్టిన ప్రతి కుటుంబము ప్రతి వ్యక్తికి మన ఊర్లో మన వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్కరికి ఏ సమస్య ఉన్నా వాళ్ళ ఇళ్ళ కాడికి వచ్చి కరోనా సమయంలో కానీ తర్వాత ఐదు సంవత్సరాలు ఎక్కడ ఏమి లోటు లేకుండా పరిపాలన చేయడం జరిగింది. ఏ విషయం వచ్చినా మనం పోయే ఆఫీసులకు పోయేది కాకుండా వాళ్ళే మన ఇంటికాడికి వచ్చి నీ సమస్య ఏమి, నీకేముంది, ప్రతి సర్టిఫికేట్ ప్రతి దానికోసం మీరు ఆఫీసుల చుట్టూ తిరగకుండా మన ఇంటికాడికి వచ్చి పనిచేసిపోవడం జరిగింది. గతంలో కూడా మనం ఎన్నో మీటింగ్లు మీ గ్రామానికి కూడా ప్రభుత్వం తరఫున ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మన ఎమ్మె మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో మీ గ్రామానికి దాదాపుగా ఐదారు సార్లు ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. మేము ఏం చెప్తున్నాం, ఈరోజు అధికారంలోకి వచ్చిన కూటమి నాయకులు కానీ కూటమి ఎమ్మెల్యేలు.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన ప్రియతమ నాయకురాలు, అలాగే జిల్లా వైఎస్ఆర్ పార్టీ ఉపాధ్యక్షురాలు నైరుతమ్మ గారికి, ఎంపీపీ గారికి, అలాగే మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, వీరా గారికి, మన మల్లయ్య గారికి, గోవర్ధన్ రెడ్డి గారికి, స్టేజ్ మీద ఉండే మధు గారికి, స్టేజ్ మీద ఉండే ప్రతి ఒక్క వైసీపీ నాయకులకి అందరికీ, మళ్ళీ ముఖ్యంగా గొజ్జేపల్లి గ్రామం, శ్రీపురం గ్రామం ప్రజలకందరికీ, అలాగే కార్యకర్తలకందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు. ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి రావడానికి కారణం కోటి సంతకాలు అనే ఉద్యమంలో భాగంగా ఈ గ్రామానికి వచ్చినాము అందరు కలిసి. ఇది ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ కూటమి ప్రభుత్వము మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మన ఆంధ్ర రాష్ట్రానికి విడిపోయిన తర్వాత ఒక ఐదు కాలేజీలే ఉన్నాయి మెడికల్ కాలేజీలు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు పదిహేడు కాలేజీలు అలాట్ చేసుకొని దాదాపు ఏడు కాలేజీలు మొత్తం కంప్లీట్ చేసి మెడికల్ కాలేజీలు ముందుకు పోతున్నారు. అలాంటప్పుడు మన ప్రభుత్వం పోయింది, మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వం ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు పీపీపీ అని ఒక మూడు ఇది చేసి ముద్దుగా మూడు పేరు పెట్టి ఈ ఈ ఈ కూటమి ప్రభుత్వము పెద్దలకందరికీ ఎవరికి మన
నేటి కోటి సంతకాల సేకరణలో భాగంగా శ్రీపురం గ్రామంలో రచ్చబండ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు నైరుతిరెడ్డి గారు, అలాగే మాజీ మార్కెట్ చైర్మన్ గారు, అలాగే పీరా అన్న, అందరూ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అలాగే గ్రామ సభ గ్రామస్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సదుద్దేశంతో పదిహేను మెడికల్ కాలేజీలని ప్రైవేట్ ప్రభుత్వ రంగంలో నిర్మించేకి ఒక మహాయజ్ఞాన్ని ప్రారంభించారు. అది మన అధికారం తర్వాత వాటినన్ని నేటి కూటమి ప్రభుత్వము ప్రైవేట్ పరం చేయడానికి యోచిస్తున్నాను. కాబట్టి మన అధినాయకుడు యొక్క ఆలోచన ఏమంటే, ప్రభుత్వ వ్యవస్థల ప్రభుత్వ రంగంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉంటేనే పేద ప్రజలకు సరైన వైద్యం అందుతుంది. అలాగే పేద విద్యార్థులు ఎవరైతే ఉంటారో లక్షల లక్షల డొనేషన్లు, కోట్ల రూపాయలు ఖర్చు చేయలేని వాళ్ళకి మంచి అవకాశాలు ఉంటాయి చదువుకోవడానికి. మన అధినాయకుడు విద్యకి వైద్యానికి అధిక ప్రాధాన్యతనిస్తాడు. అలాగే మన నాయకుడు వైవిఆర్ అన్నగారు కూడా అంతే, వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. అన్నగారు ఉచిత అంబులెన్సులు పెట్టారు, గుంతకల్లో బ్లడ్ బ్యాంక్ కానీ, డయాలసిస్ సెంటర్ కానీ, వీటన్నిటి ఏర్పాటులో అన్న కృషి ఎంతో అభినందనీయం. మన నియోజకవర్గంలో కూడా చాలా మందికి అనారోగ్య సమస్యలతో ఉన్న వారికి తమ వంతు సాయం చేసి అందరికీ అండగా నిలిచారు. మరి వైద్యానికి విద్యకి ఇంత ప్రాధాన్యతనిచ్చే మన నాయకుడు, అధినాయకుడు ఈ విషయాన్ని ఎలాగైనా ప్రజ
ఈ కార్య ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి మన శ్రీపురం గ్రామానికి విచ్చేసినటువంటి యంగ్ అండ్ డైనమిక్ లీడర్, జిల్లా అనంతపురం జిల్లా ఉపాధ్యక్షురాలైనటువంటి మన నైరుతి రెడ్డి అక్క గారికి, ఎంపీపీ గారికి, అదేవిధంగా మైనుద్దీన్ అన్న గారికి, పీరా గారికి, మధు అన్న గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు. ఏదైతే రాష్ట్రంలో ఇప్పుడు మెడికల్ కాలేజీలను మన చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ పరం చేయాలని చూస్తున్నారో దాన్ని వ్యతిరేకంగా ఈ రోజు మనం ఒక నిరసన.
శ్రీపురం గ్రామ ప్రజలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రచ్చబండ కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామంలో కూడా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఒక ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని చేయబోతున్నాము. అలాగే నాలుగవ తేదీన నియోజకవర్గ స్థాయిలో గుంతకల్లో కూడా పెద్ద ఎత్తున ఈ ఉద్యమం ర్యాలీగా కొనసాగుతుంది. ఈరోజు శ్రీపురం గ్రామంని చూసుకుంటే మరి గతంలో ఈ ఊరి పేరు చెప్పాలంటే కూడా చాలా సిగ్గుపడేవారు. మరి గతంలో నాన్నగారు జీవో తీసుకొని వచ్చి ఈ గ్రామం పేరుని మార్చి శ్రీపురంగా నామకరణం చేసిండేది కేవలం అది ఒక జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో అని మనమంతా గమనించాలి. ఇలా ఎన్నో మంచి పనులు మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఈ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కూడా మేలు చేయడం జరిగింది. ఈరోజు మరి కూటమి ప్రభుత్వం ఏర్పాటై రెండు సంవత్సరాలు కావస్తున్నా కూడా ఎక్కడా కూడా ఎటువంటి అభివృద్ధి చేయడం ఆలోచన అభివృద్ధి చేసే ఆలోచన కూడా చేయడం లేదంటే మనమంతా గమనించాల. ఈరోజు మేము కొంతమంది మొన్న మాట్లాడినారు, ఓడిపోయిన వెంటనే మూడు నెలలు ఊరు వదిలి పారిపోయినామని మాటలు మాట్లాడినారు. తెలిసి తెలియని జ్ఞానంతో మాట్లాడడం జరిగింది. మేము ఊర్లు వదిలి ఎక్కడికి వెళ్ళలేదు, కొంత అనారోగ్యం కారణంగా హెల్త్ పరంగా చూపించుకోవడానికే వెళ్ళాం కానీ ఊర్లు వదిలి ఎక్కడికి పారిపోలేదు. ఈరోజు ఓడిపోయినా కూడా గ్రామాల్లో తలెత్తుకొని ధైర్యంగా తిరగగలుగుతున్నాము అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి, ఈ నియోజకవర్గంలో వెంకట్రామరెడ్డి గారు చేసిన మంచి అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఈరోజు చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతుండొచ్చు. మన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా పార్టీ అనకుండా, ప్రాంతం అనకుండా, కులం అనకుండా, మతం అనకుండా ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి పొందేది ఉంది అంటే కూడా పనులు చేసి చూపించాం మనం. కానీ ఈ ప్రభుత్వంలో మోసం చేసి గెలిచి ఈ రోజు వరకు కూడా రైతులకి ఎక్కడా న్యాయం జరగలే, మహిళలకి ఎక్కడా న్యాయం జరగలే. ఫ్రీ బస్సులు అని చెప్పేసి పెట్టినారు. ఎంతమంది ఫ్రీ బస్సుల్లో తిరుగుతున్నారు? ఉపయోగపడే పనులు ఒక్కటి కూడా చేసిన పాపాన పోలేదు ఈ కూట ప్రభుత్వం నాయకులు. మనమంతా ఒకటే గమనించల్లా, ఏవో జరిగిపోయింది, దగ్గర ఓట్లతో మరి చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఓడిపోవడం జరిగింది. మరి ఇదే గ్రామంలో చూసుకుంటే చిన్న చిన్న గొడవలకి కూడా వాంటెడ్గా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిన పరిస్థితులను కూడా ఈ గ్రామస్తులు చూసుంటారు. కానీ వీటికి వేటికి కూడా మేము ఎవ్వరు కూడా భయపడే పరిస్థితి ఇక్కడ లేదు. ఎందుకంటే నిజ నిజాలు ఏమనేవి గ్రామాల్లో ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఎవరు తడువుకున్నారు, ఎవరు గొడవలకి దారి తీస్తున్నారు అన్నవి ఆ గ్రామాల్లో ప్రజలకి స్పష్టంగా అర్థమవుతాయి. కానీ ఈరోజు ఓర్పుతో, సహనంతో మాకు ఓర్పుని పరీక్షించేంత వరకు మేము చాలా నిదానంగా ముందుకు వెళ్తాం. కానీ ఓర్పు దాటి వాళ్ళు ప్రవర్తించి రెచ్చగొడితే మాత్రం ఎక్కడా కూడా ఆగే పరిస్థితి ఉండదని కూడా వాళ్ళు గమనించుకోవాలి. మంచి చేసే మాటలు చెప్పి గ్రామాల్లో మంచి చేసే దిశగా, అభివృద్ధి చేసే దిశగా ఆలోచనలు చేయాలే తప్ప ఈరోజు గ్రామాల్లోకి వచ్చి ఏమీ చేయకపోగా రెచ్చగొట్టి జనాల్ని మోసం చేస్తే మాత్రం ఎవ్వరు కూడా ఊరుకోరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే శ్రీపురం గ్రామం నుంచి లచ్చాన్పల్లికి వెళ్లే దారికి దాదాపుగా మూడు కిలోమీటర్ల రోడ్డుని గతంలో మరి నాన్నగారు వేపియడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే అభివృద్ధి పనులు చేశాం మనము. ఏమంటే అవన్నీ కూడా ప్రతి చోట చెప్పుకోలేక ఓడిపోయినామేమో అని బాధ వేస్తుంది. కానీ ఈసారి గ్రామాల్లో కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. గ్రామంలో మరి మనకి పని చేసేటువంటి నాయకుడు ఎవరు, మాయ మాటలు చెప్పే నాయకులు ఎవరు అని ఒక్కసారి ఆలోచన చేయండి. రాబో రోజులు మంచి రోజులు.
ఏమో వీరమ్మ ప్రెస్ అదే చేయి బంగ్ నువ్వు బంగ్ నువ్వే చేయాలి. కొడుకు.